Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkatakrishna, interior designer. ఈరోజు మనం బాచుపల్లిలోని ఒక 3 BHK west facing ఫ్లాట్లో ఇంటీరియర్ ఎలా చేసామనేది వీడియో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటే మెయిన్ డోర్ ఆర్చ్ ఇలా చేసామండి. చూడండి, ఇక్కడ మెయిన్ డోర్కి సంబంధించి ఎక్స్ట్రా డోర్ చేయడం జరిగింది, సేఫ్టీ గ్రిల్ డోర్. ఇక్కడ సెంటర్లో చూసుకుంటే మొత్తం గోల్డ్ కలర్ పీవీడీ కోటింగ్తో ఇక్కడ మనం డిజైన్ ఇచ్చామండి. ఇది నార్మల్ గ్రిల్ కంటే చాలా కాస్ట్లీ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం కన్సీల్ డోర్ లాగా ఇచ్చాము. లోపల బిల్డర్ ఇచ్చిన డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, అది బిల్డర్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ సైడ్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చామండి. నేమ్ బోర్డ్కి సంబంధించిన డిజైన్ ఇది. ఇట్లా వైట్ లోవర్స్ టైప్ ఇలా ఇచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం టాప్ అండ్ బాటంలో ఇక్కడ లోవర్స్ ప్రొవైడ్ చేసాము. మధ్యలో విండో వచ్చింది. అండ్ విండో సైడ్ చూసుకుంటే ఇక్కడ మనం హైలైటింగ్ ఎలివేషన్ అనేది చేసామండి. ఇక్కడ సెంటర్లో ఇట్లా గ్రాస్ ఇచ్చేసి దానికి ఇట్లా రౌండ్గా షేప్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్లో ఇలాంటి టైల్ డిజైన్ ఎఫెక్ట్తో ఉన్న లామినేషన్ చేయడం జరిగింది. అండ్ టాప్ నుంచి మొత్తం కూడా ఇట్లా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చామండి. చాలా లుక్ వచ్చింది. ఇది హ్యూజ్ మెయిన్ డోర్ ఆర్చ్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ షూ ర్యాక్ ఇచ్చాము. ఈ షూ ర్యాక్లో చూసుకుంటే కింద ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము అండ్ ఇక్కడ క్లోజ్ స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం సిలిండర్ పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ ఇక్కడే చూసుకుంటే మనం ఈ మెయిన్ డోర్ తర్వాత మనం లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. సో లివింగ్ ఏరియాలోకి ఇలా ఎంటర్ అవుతాం. సో ఇది మన ఇంటికి సంబంధించిన లివింగ్ ఏరియా. ఈ లివింగ్ ఏరియాలో టాప్ ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసామండి. మొత్తం కూడా బార్డర్లో వచ్చేసి సిఎన్సి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. నెక్స్ట్ సెంటర్లో చూసుకుంటే మొత్తం కూడా రూఫ్ లైట్ ప్రొవిజన్తో ఇచ్చాము. అండ్ 2 ఫ్యాన్ ప్రొవిజన్స్ అండ్ ఒక జూమర్కి ప్రొవిజన్ అనేది ఇచ్చామండి. ఇక్కడ జూమర్ చూస్తే చూడండి, ఇలాంటి ఫ్లాట్ జూమర్స్ ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇదే లివింగ్ ఏరియాలో సోఫా వాల్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలాంటి 3D wall paper ఇవ్వడం జరిగిందండి. చూడండి, చాలా లుక్ వచ్చింది. అండ్ అంటే ఇక్కడ కలర్స్ అనేవి కూడా ఇక్కడ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. ఇలాంటి లైట్ కలర్స్ మీద చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ విండో బ్లైండ్స్ చూసారా, విండోకి ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది, చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడే మనం ఒక టీవీ యూనిట్ చేసాము. ఈ TV unit full wall TV unit అండి. ఈ టీవీ యూనిట్లో రైట్ సైడ్ చూసుకుంటే మనం ఇక్కడ మొత్తం కూడా స్టోరేజ్ ఇచ్చాము. ఎనీ మన డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ క్లోజ్డ్ స్టోరేజ్ ఇచ్చాము. బాటమ్ మొత్తం కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము విత్ డ్రాస్. అండ్ సెంటర్లో వచ్చేసి సెటప్ బాక్స్ పెట్టుకోవడానికి మనం ప్రొవిజన్ ఇచ్చాము అనమాట. అండ్ ఈ ఎలివేషన్ ప్యానల్కి చూసుకుంటే మనం మార్బుల్ టైప్ ఆఫ్ లామినేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో చూసుకుంటే high glossy white lamination with tea putty design అనేది ప్రొవైడ్ చేసాము. టాప్లో చూసుకుంటే ఇక్కడ మనం వుడెన్ షెల్ఫ్స్ అనేది ఇచ్చాము. దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం వల్ల చాలా లుక్ వచ్చింది. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ పాసేజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ డిజైన్ చేయడానికి ఏం లేదు కాబట్టి ఇక్కడ మన లోవర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. విత్ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి ప్రొవైడ్ చేయడం వల్ల ఇక్కడ చాలా లుక్ వచ్చింది. అండ్ ఇక్కడ మనం హాల్ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే, లాబీ ఏరియాలోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ ఆర్చ్ ఇచ్చామండి ఇక్కడ. సో that hanging light కానీ స్పాట్ లైట్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇలా చూడగానే ఇక్కడ ఇదంతా కూడా మనం వాల్ ప్యానలింగ్ చేసామండి. సో ఇది ఎందుకు చేయబడింది అంటే బేసిక్గా ఇక్కడ మనకి బాత్రూమ్ వచ్చింది. డైరెక్ట్ హాల్లో నుంచి బాత్రూమ్ కనిపించకూడదు కాబట్టి మనం ఇలాంటి డిజైన్ అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం కన్సీల్డ్ డోర్ చేసేసాము. అండ్ డిజైన్ అనేది ఇట్లా మనం యూనిఫామిటీగా ఇచ్చేసాము. మధ్య మధ్యలో లోవర్స్ ఇచ్చేస్తూ ఇక్కడంతా హై గ్లాసీ లామినేషన్ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మనం వ్యానిటీ బాటమ్ బాక్స్ ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ ఒక ఎల్ఈడి టచ్ మిర్రర్ ఇచ్చాము. సో that ఇది టచ్ చేస్తే కలర్స్ చేంజ్ అవుతాయి. బ్యాక్గ్రౌండ్ టైల్స్ చూసారా ఎంత నీట్గా వచ్చాయి అంటే ఇక్కడ వచ్చిన డార్క్ కలర్కి అండ్ ఇక్కడ వచ్చిన లైట్ కలర్కి మనం అలా కాంట్రాస్ట్ ఇస్తే ఎప్పుడైనా ఇంటీరియర్ చాలా బాగుంటుంది. అండ్ టాప్లో చూస్తే ఇలాంటి గ్రే కలర్ లోవర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్ ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసామండి. చూడండి, మొత్తం కూడా spot light designs and with roof light design. And ఇక్కడ మనం వార్డ్రోబ్ కూడా ప్రొవైడ్ చేసాం. సో ఈ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ ఓపెనబుల్ డోర్స్ ఇచ్చామండి విత్ టీ పట్టి డిజైన్ ఇలా ఇచ్చాము, ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ సీటింగ్ ఏరియా వచ్చింది. ఈ సీటింగ్ ఏరియా కింద కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఇలా కుషన్ ప్రొవైడ్ చేసాము. అండ్ కస్టమర్ ఇక్కడ గ్రానైట్ అనేది వేయించుకున్నారనమాట. అండ్ ఇక్కడ కూడా టాప్లో లాఫ్ట్ స్టోరేజ్ అన్ని ఓపెనబుల్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం బెడ్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది బెడ్ బ్యాక్ సైడ్ వాల్పేపర్ అనేది ఇక్కడ 3D wallpaper design అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా లుక్ వచ్చింది. అండ్ ఇక్కడ ఒక డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చాము. టోటల్గా ఇది చూస్తే డ్రెస్సింగ్ మోడల్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చాము. అండ్ ఇక్కడ డ్రా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సెంటర్లో వచ్చేసి మనం మిర్రర్కి ప్రొవిజన్ ఇచ్చాము. And right side left side storages అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ బాటమ్ మొత్తం స్టోరేజ్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక సీటింగ్ కూడా ఇచ్చాము. హ్యాపీగా లేడీస్ ఇక్కడ కూర్చొని మంచిగా రెడీ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ దీన్ని మనం లోపలికి ఇలా పుష్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడ మనం ఒక బెడ్ సైడ్ టేబుల్ కూడా రెడీ చేసాము. ఇది బెడ్ సైడ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇచ్చాం వర్క్ పర్పస్. నెక్స్ట్ బెడ్కి ఆపోజిట్లో మనం ఇక్కడ సింపుల్ టీవీ యూనిట్ కూడా చేసామండి. ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు. అండ్ బాటంలో ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం. ఇలాంటి కర్వ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మనం ఈ లాబీ గుండా డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసాము, ఇక్కడ విత్ లైటింగ్ ప్రొవిజన్స్. నెక్స్ట్ ఈ వాల్ మనకి ఈ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పియానో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ దీనికి షెల్ఫ్స్ ఇచ్చేసి ఎవ్రీ షెల్ఫ్ కూడా lighting provision with multi colouring అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఈ డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ మనం ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. ఈ ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తే ఇక్కడంతా కూడా మనం గ్లాస్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది నార్మల్ సీలింగ్ కంటే కాస్ట్లీ ఉంటుందండి. సో ఇక్కడ ఒక్కొక్క గ్లాస్ని కూడా బివీలింగ్ చేస్తూ దాన్ని స్టిక్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఒక క్రాకరీ యూనిట్ చేసాము. ఈ క్రాకరీ యూనిట్లోనే మనం ప్యాంట్రీ యూనిట్ కూడా ఇచ్చాము. సో ఇది ఈ ట్రెండింగ్ ప్యాంట్రీ యూనిట్ నడుస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం హెడ్ లెవెల్ బాక్స్లో profile glass doors with fluted glass అనేది ప్రొవైడ్ చేసామండి. ఇది నార్మల్ గ్లాస్ కంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం డైమండ్ గ్లాస్ అనేది ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ బాటంలో స్టోరేజ్ ఇచ్చాము విత్ డ్రా స్టోరేజ్. సో ఓవరాల్గా ఇది క్రాకరీ యూనిట్ డైనింగ్ ఏరియాలో. అండ్ దీని తర్వాత మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ మనకి కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసి విత్ లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఈ కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లో పూజా మందిరం ఉంటుంది. ఈ పూజా మందిరం ఎంట్రన్స్ చూసుకుంటే మొత్తం కూడా ఇలా ప్యానలింగ్ చేసి శంకుచక్ర నామాల డిజైన్ అనేది డిజిటల్ గ్లాస్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మనం tough and glass doors with glass knobs అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ మనం పూజా మందిరంలోకి ఎంటర్ కాగానే స్ట్రైట్గా చూస్తే మొత్తం ఓంకారంతో మనం డూకో గ్లాస్ డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసామండి. చాలా నీట్గా వచ్చింది. అండ్ టాప్లో చూసుకుంటే ఇక్కడ కూడా డిజిటల్ గ్లాస్తో ప్రొవైడ్ చేసాం. చూడండి, చాలా లుక్ వచ్చింది శ్రీచక్రం. నెక్స్ట్ ఈ పూజా మందిరం దీంతో కంప్లీట్ అయిందండి. సో ఈ పూజా మందిరం అయిపోయాక ఇక్కడ మనం కిచెన్ అండి. ఈ కిచెన్ ఓపెన్ కిచెన్ టైపే. సో ఈ కిచెన్లో ఎల్ షేప్ కౌంటర్ అనేది ప్రొవైడ్ చేసాం ఇలా. నెక్స్ట్ ఇక్కడ మనం టాండమ్ బాస్కెట్స్కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాం. సో ఇది కట్లరీ షీట్ అంటారు దీన్ని. నెక్స్ట్ ఇక్కడ మనం ప్లెయిన్ బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం సిలిండర్ పెట్టుకోవడానికి ప్లేస్ అనేది వదిలేసాం, ఎందుకంటే వెనకాల బాల్కనీ లేదు, ఇక్కడే పెట్టుకోవాలి సిలిండర్. ఇక్కడ కూడా టాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇక్కడ ఒక బాటిల్ పుల్అవుట్ ఇచ్చామండి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం నార్మల్ ఎనీ స్టోరేజెస్ లైక్ బియ్యం బస్తా పెట్టుకోవడానికి ఇలా మనం డ్రాగర్ పెట్టాము ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ విక్కర్ బాస్కెట్స్ కోసం ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఈ డోర్కి కూడా జాలి ఇలా ఇవ్వడం జరిగింది, సో that insects అనేవి పోకుండా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హెడ్ లెవెల్ బాక్స్ వచ్చేసి మొత్తం కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్ స్టోరేజ్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ వచ్చేసి స్లైడింగ్ గ్లాస్ పెట్టాము, సో that అది చిమ్నీ, నార్మల్ డోర్స్ అయితే చిమ్నీకి తగిలేస్తాయి కాబట్టి ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ ఓపెనబుల్ స్టోరేజ్ ఒకటి ఇచ్చాము. నెక్స్ట్ టాప్లో చూసుకుంటే two side loft coverage with lighting provision అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఫాల్ సీలింగ్ కూడా profile lighting with normal panel lights అనేవి ప్రొవైడ్ చేసాం. ఇక్కడంతా చాలా లుక్ వచ్చింది. అండ్ ఈ కిచెన్ తర్వాత మనం చూడాల్సింది ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్. ఈ గెస్ట్ బెడ్రూమ్ చూస్తే ఇక్కడంతా బీజ్ కలర్ కాంబినేషన్లో గెస్ట్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక కాట్ చేసాము, హైడ్రాలిక్ కాట్. ఇది క్వీన్ సైజ్ కాట్ అండి. And with bed side box అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము. సింపుల్ డిజైన్ అండి, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసాం. ఈ వార్డ్రోబ్కి సైడ్ స్టోరేజ్ అనేది ఇలా ఇచ్చాము. సో హ్యాంగింగ్ చేసుకోవచ్చు క్లాత్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అరిస్టో గ్లాస్ డిజైన్ ఇచ్చామండి వార్డ్రోబ్కి. సో ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అండ్ దీంట్లో మల్టీ కలర్ యూజ్ చేసాం, like beige and white with rose gold mirror glass ఇచ్చాము. సో లోపల ఓపెన్ చేస్తే మనకి ఈ సెటప్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది స్లైడర్. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ ఒక డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ యూనిట్ సైడ్ షెల్ఫింగ్ ఇలా ఇచ్చి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ సెంటర్లో ఇలా మిర్రర్ స్టోరేజ్ ఇచ్చాము. మిర్రర్ది ఈ డోర్ మీద స్టిక్ చేయడం జరిగింది. అండ్ బాటంలో వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ ఇచ్చామండి. నెక్స్ట్ టాప్ స్టోరేజ్ లాఫ్ట్ ఇచ్చాము. దీంతో మన గెస్ట్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. ఈ గెస్ట్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లో వార్డ్రోబ్ వస్తుంది. ఇక్కడ కూడా మనం సైడ్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. లైక్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా అరిస్టో స్లైడింగ్ అనేది ప్రొవైడ్ చేసామండి. చూడండి చాలా లుక్ వచ్చింది కదా. ఇంతకుముందు వీడియోలో కూడా చూసారు, చాలామంది నన్ను ఇది అడిగారు, ఇది లామినేటా కాదండి, ఇదంతా గ్లాస్. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అరిస్టో గ్లాస్ అంటారు దీన్ని. నెక్స్ట్ దీని తర్వాత ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసామండి విత్ వుడ్ టెక్స్చర్ అనమాట. సో వుడ్ పెట్టినట్టే ఉంటుంది కానీ అది పెయింటింగ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం స్టడీ యూనిట్ చేసామండి. ఈ స్టడీ యూనిట్ చూసుకుంటే హెడ్ లెవెల్ స్టోరేజ్ అంతా ఇలా ఇచ్చాము విత్ ప్రొఫైల్ లైట్ ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ సైడ్ స్టోరేజ్ ఇచ్చాము.
నెక్స్ట్ ఈ బాటంలో చూసుకుంటే ఈ డ్రా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ ఎవ్రీ రూమ్లో ప్రతి విండోకి విండో ప్యానలింగ్ చేయడం జరిగింది. ఇట్లా విండో ప్యానలింగ్ ఇలా చేసామండి. సో బేసిక్గా విండో ప్యానలింగ్ చేసుకుంటే ఖచ్చితంగా బ్లైండ్స్కి వెళ్తే చాలా బాగుంటుంది. కర్టెన్స్కి వెళ్తే ఈ విండో బ్లైండ్స్ పనికిరాదండి, అంత లుక్ రాదు మీకు. సో బాటంలో ఇలా గ్రానైట్ ముక్క వేసుకోవటం వల్ల క్లీనింగ్ ఈజీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి బాల్కనీలోకి ఎంటర్ అవుతే ఈ బాల్కనీలో మనం వర్టికల్ గార్డెన్ ప్రొవిజన్ అనేది ఇలా ప్రొవైడ్ చేసామండి. సో ఇక్కడ చెట్లు అన్నీ తగిలించుకోవచ్చు, ఆర్టిఫిషియల్ అయినా నేచురల్ అయినా ఎనీథింగ్. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే ఇక్కడ గ్రో బ్యాగ్స్ వేసుకొని మనం ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. పైన fall ceiling design, PVC fall ceiling design ఇచ్చాము బయట సైడ్ కాబట్టి. సో ఇదండి బాల్కనీ. దీంతో మన 3 BHK interior complete అయిందండి video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ కోసం నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.